నమస్తే. రాష్ట్రంలో చూసుకుంటే మళ్ళీ గుళ్ళ పైన కావచ్చు, గుడి పంతుల పైన, పూజారుల పైన కూడా దాడులు మరీ కంటిన్యూ మళ్ళీ స్టార్ట్ అయినాయి అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే రీసెంట్గా మనం చూస్తే చిలుకూరు బాలాజీ టెంపుల్ అర్చకులు, ప్రధాన అర్చకులు ఎవరైతే సో వాళ్ళ ఇంటికి 40 మంది వెళ్ళి ఆంధ్రప్రదేశ్ సంబంధించిన రామసేన అని చెప్పేసి రాముని పేరు పెట్టుకొని సో కొంతమంది వెళ్ళి వాళ్ళ ఇంట్లో అతను దాడి చేయడం కావచ్చు, ఆ వీడియో సోషల్ మీడియా మాధ్యమాలు వైరల్ చేయడం కావచ్చు, అదొక పక్కనైతే ఇంకోవైపు శాంతి భద్రతలు దెబ్బ కొట్టేందుకు నిన్న ఓల్డ్ సిటీలో ఒక గుడిలో మాంసం అది పిల్లేసిందని చెప్పి అవన్నీ చెప్తారు. కానీ అంతా కూడా చూసుకుంటా అంటే హిందువుల పైన కావచ్చు, హిందూ కంప్లీట్గా ఒక అల్లర్లు కూడా లేపే ప్రయత్నం కూడా జరుగుతుందని చెప్పి మనకు ప్రధానంగా కనిపిస్తుంది. సో మాట్లాడదాం దీనిపైన మనతో పాటు మాట్లాడడానికి ఓల్డ్ సిటీకి సంబంధించిన వ్యక్తి, సో అలాగే బీజేపీ పార్టీ ఎస్సీ మోర్చాకి సంబంధించిన వ్యక్తి సో Praveen Bagidi గారు ఉన్నారు. అన్న నమస్తే అన్న, చెప్పండి అన్న, మనం చూసినాం ఇటు చిలుకూరు బాలాజీ టెంపుల్కి సంబంధించి పూజారి పైన దాడి కావచ్చు, ఇవన్నీ కూడా అంటే అది మెయిన్ మళ్ళీ మీరు జై శ్రీరామ్ అని చెప్పేసి మీరు ఇప్పుడు అన్నారు, కానీ రాముని పేరు చెప్పుకుని అలా దాడి చేయడం కరెక్ట్ అంటారా?
అన్న జై శ్రీరామ్ అన్న. రాముడి పేరు చెప్పి దాడి చేయడం అయితే కరెక్ట్ కాదు. దానికి అయితే మేమైతే విరుద్ధంగానే ఉంటాం. అటువంటిది వాళ్ళపైన ముందుకు వచ్చి దాడి చేసిన వాళ్ళపైన ఈ గవర్నమెంట్ ఇంకా పోలీస్ డిపార్ట్మెంట్ కంపల్సరీ యాక్షన్ తీసుకోవాలన్నా. ఇంకొకటి, మన హిందువులు అంటే మనకి ఒక ఆస్థ, మన హిందూ ధర్మం అంటే ఒక సిద్ధాంతం మీద నడిచే, ఇంకా రాముడి పేరు చెప్పి కొన్ని మంది ఇటువంటిది ఆంధ్ర నుంచి వచ్చి మన రంగరాజన్ ఇంకా ప్రధాన అర్చకుడు మన చిలుకూరు బాలాజీ టెంపుల్ వాళ్ళ మీద దాడి చేయడం, ఆ ఇంటికి పోయి 40 మంది పోయి దాడి చేయడం, అది ఎట్లా అంటే రాముడి పేరు చెప్పి రౌడీజం చేయడం కాదు, రావణాసురుడు లాగా మారడం కాదు. రాముడు అంటే రాముడు ఒక ధర్మం, మనకి ఆస్థ ఒకటి, మనకి దేశాన్ని మన ధర్మంని నడిపించేవాడు. దానికి మనం నమస్కరించుకొని మనం ఎట్లా అంటే మన సిద్ధాంతం మీద సంస్కృతి మీద నడవాలన్నా. కానీ ఇట్లా దాడి చేయడం మేము ఖండిస్తున్నామన్నా. ఇంకా వాళ్ళ మీద యాక్షన్ చేయకపోతే మేము కూడా ఆ రోడ్డు మీద వచ్చి మేము పెద్ద ఎత్తున కార్యక్రమం చేస్తాం.
అంటే కంప్లీట్గా ఇటు రాముని పేరు చెప్పుకొని ఇట్లా 40 మంది దాడి చేయడం అంటే బీజేపీ పార్టీకి కావచ్చు, బీజేపీ పార్టీ కూడా ప్రధానంగా జై శ్రీరామ్ అని చెప్పేసి చెప్తా ఉంటారు ప్రతి సందర్భంలో.
ఇంకా
సో ఇట్లా రాముని పేరు వల్ల బీజేపీ పార్టీకి నష్టం జరుగుతూ ఉంది అండ్ మీలా అంటే రాముని భక్తుల పైన కూడా బ్యాడ్ నేమ్ వస్తుంది కదా అన్న.
అన్న ఫస్ట్ అయితే చెప్తున్నా, ఎవరైనా రాముడు పేరు చెప్పి ఇటువంటి దాడి చేస్తారు వారు రాముడు భక్తులు కారు. అసలు వాళ్ళకి హిందువులు చెప్పాలంటే కూడా మాకు సిగ్గు వస్తుంది. అటువంటిది వాళ్ళపైన యాక్షన్ తీసుకోకపోతే మేమే చక్కగా చేయడానికి ప్రయత్నిస్తాం వాళ్ళని, అటువంటిది వాళ్ళని.
అవును.
ఇంకా బీజేపీ అంటున్నారు, బీజేపీ ఖచ్చితంగా ధర్మానికి, సిద్ధాంతానికి, దేశానికి, సంస్కృతికి ఖచ్చితంగా ఉంటుంది. ఇంకొకటి చెప్పేది ఏమిటంటే అటువంటిది పరిస్థితులు ఏమైనా జరుగుతుంటే బీజేపీ పార్టీ కూడా వాళ్ళకి వ్యతిరేకిస్తుంది. ఇంకా శ్రీరాముడి పేరుతో అటువంటి దాడి చేయడం అంటే చాలా ఘోరమైన కారణం ఇది.
ఇంకోటి అంటే 40 మంది కలిసి వచ్చి అట్లా దాడి చేయడం, ఆ వీడియోలు కూడా అంటే సో గవర్నమెంట్ కూడా అంటే ఇంటెలిజెన్స్ వ్యవస్థ కావచ్చు ఇదంతా కూడా ఫెయిల్ అయింది అనుకోవచ్చా?
ఇంకా ఇంటెలిజెన్స్ ఇప్పుడు కాదన్నా, ఇంటెలిజెన్స్ అంటే టోటల్గా హిందూ ధర్మానికి వ్యతిరేకంగా ఉన్నారు. Intelligence totally fail లేకుంటే మన హిందువులపైన దాడులు జరుగుతున్నాయి, మన హిందూ అమ్మాయిలపైన దాడులు జరుగుతున్నాయి, ఆ లవ్ జిహాదులు తిరుగుతున్నారు, ల్యాండ్ మాఫియాలు తిరుగుతున్నారు, ఆ వక్ఫ్ బోర్డు పేరు మీద ఏదేదో జరుగుతున్నది గందరగోళం. అది ఎక్కడి నుంచి వస్తుందన్న ఇంటెలిజెన్స్, పోలీస్ డిపార్ట్మెంట్ అల్లి అందరు కలిసి మన హిందువులకు రక్షిస్తే ఇవన్నీ మనం జరగకపోతుండే కదన్న.
రీసెంట్లీ చూడండి, కార్వాన్లో ఒక టెంపుల్ ఉన్నది, హనుమంతుడి గుడి. ఆడ చిన్న శివలింగం కూడా ఉన్నది. అందరు పోయి పూజ అన్నీ చేసుకుంటారు. ఆడపోయి మొత్తం చుట్టుపక్కల వాళ్ళు కూడా ఒక ఆస్థ ఉన్నది. ఆడపోయి పూజ చేసుకుంటే వాళ్ళకి ఏదో మంచి జరుగుతుంది అని అందరు వస్తూ ఉంటే, అటువంటిది ప్లేస్లో ఇప్పుడు ఏం జరిగిందంటే, మొన్న ఏదో మాసం ఎవరో పడేసి దుండగులు పడేసి వెళ్ళిపోయినమని చెప్తున్నారు మొన్నటి వరకు.
అవును, ఇప్పుడు పిల్లి
కానీ వాళ్ళ పొద్దుగాలంటే ఎవరో పిల్లి వచ్చిందంట ఎక్కడి నుంచి. ఆ పిల్లి వచ్చి మాసం ఏదో తీసుకువచ్చి లోపల మొత్తం విసిరేసి వెళ్తారా అన్న? అది పిల్లికి ఎట్లా తెలుసు అన్న? చికెన్ లేదు మటన్ లేదు, ఆవు మాసమే తీసుకురావాలని మరి ఎట్లా ఉంటుంది అన్న? అది కూడా మనం గమనించుకోవాలన్నా కదన్నా.
మళ్ళీ గుడిలో పడేయడం
మనకి ఎంత దిమాగ్ అయితే ఉంటుంది కదన్నా. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఎట్లా చెప్తారన్న, మనకి ఉల్టా పాగలు బనాయిస్తున్నారు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మనకి.
అంటే బై మిస్టేక్గా పిల్లి తీసుకుపోయిందేమో అనుకోవచ్చు కదా. ఇంకోటి అంటే శాంతి భద్రతలు కూడా దీనివల్ల ఇష్యూస్ అయితే అని చెప్పి పోలీసు వాళ్ళు కూడా ఇట్లా చెప్పుండొచ్చు కదా.
కానీ హిందూ ధర్మానికి వ్యతిరేకంగా చెప్పే ఫస్ట్ పోలీస్ డిపార్ట్మెంట్ అనుకుంటున్నాను అన్న. ఎందుకంటే యాజ్ it is ఏం జరిగింది అది చెప్తే ఏమవుతుంది అన్న?
అవును,
ఆ ముస్లిం ఎవరైనా ఏమైనా చేస్తే పెద్ద ఎత్తున రోడ్డు మీద వచ్చేస్తారు, గొడవలు చేస్తారు, బస్సులు గిస్సులు అన్ని పలగొడతారు. మేమైతే అట్లా చేయం కదన్నా. మేము కూడా ఇక్కడనే ఉంటున్నాం. మా దేశం, మా సంస్కృతి, మా గుడిని కాపాడుకో.
భద్రతలు కూడా దీనివల్ల ఇష్యూస్ అయితే అని చెప్పి పోలీసు వాళ్ళు కూడా ఇట్లా చెప్పుండొచ్చు కదా.
కానీ హిందూ ధర్మానికి వ్యతిరేకంగా చెప్పే ఫస్ట్ పోలీస్ డిపార్ట్మెంట్ అనుకుంటున్నాను అన్న. ఎందుకంటే యాజ్ it is ఏం జరిగింది అది చెప్తే ఏమవుతుంది అన్న?
అవును,
ఆ ముస్లిం ఎవరైనా ఏమైనా చేస్తే పెద్ద ఎత్తున రోడ్డు మీద వచ్చేస్తారు, గొడవలు చేస్తారు, బస్సులు గిస్సులు అన్ని పలగొడతారు. మేమైతే అట్లా చేయం కదన్నా. మేము కూడా ఇక్కడనే ఉంటున్నాం. మా దేశం, మా సంస్కృతి, మా గుడిని కాపాడుకోవడానికి మేము ముందుకు ఉంటాం. మా గుడిని కాపాడుకుని మేము పోలీస్ డిపార్ట్మెంట్ కంప్లైంట్ ఇచ్చినాం. పోలీస్ వాళ్ళు వచ్చిండ్రు, మాట్లాడిండు, అంతా చేసిండ్రు. మనోడకు మాస ఎవరో పడేసి వెళ్ళిపోయిన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళే అన్నారు. ఆడ కెమెరాలు మంచి లేవమని చెప్పిండు. పొద్దుగాల నుంచి ఒక పిల్లిని పట్టుకుని ఏదో కెమెరాలు చూపెడుతున్నారు. ఏమన్నా ఇది? పిల్లికి తెలిసి ఉంటుందా ఆవు మాసం తీసుకొచ్చి గుడిలో పడేయాలన్నామని? అది ఎక్కడి నుంచి వస్తుంది అన్న? అది చికెన్ ఎట్లా గుర్తిస్తుంది పిల్లి, ఆ మటన్ పీస్ ఎట్లా గుర్తిస్తుంది? ఇంకా ఆవు మాసం ఏమైనా గుడిలో తీసుకురావాలంటే ఎవరు చేస్తారన్నా మీరే చెప్పు. ఈ అరాచకాలు చేసిన వాళ్ళకి ఫస్ట్ నేనైతే చెప్తున్నా, పోలీస్ డిపార్ట్మెంట్ ముందుకు వచ్చి పట్టుకోవాలన్నా, వాళ్ళని, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలన్నా. ఇక మెయిన్ టైంకి ఎవరు పిచ్చోడు వచ్చిండు, ఎవరో పిల్లి వచ్చింది, చిన్న పిల్లలు రాళ్ళు కొడుతుంటే అరే పాగలే పోయి చిన్న పిల్లలు ఎక్కడి నుంచి వచ్చిండు అని చెప్తారన్నా. ఇది ఏమన్నా అంతా హిందువుల మీదనేనా మొత్తం? ఇంకా ఎవరు దొరకరా వాళ్ళకి? ఇంకా ఈ దేశంలో మేము హిందువు అన్నా, మా పర్సంటేజ్ ఎక్కువ ఉంది, మేము ఎట్లా డామినేట్ చేసుకోవాలన్నా మాకు కూడా తెలుసు. కానీ మేము ఇట్లా చేయం. పోలీస్ డిపార్ట్మెంట్ మీద నమ్మకం ఉన్నది, వాళ్ళు ఏదైనా యాక్షన్ తీసుకుంటారు అని మాకు ఎప్పుడైనా ఉంటుంది. కానీ మధ్యలో చూడండి నా గుడిల పైన ఎంత దాడి జరిగింది. congress ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఆ రక్షపురం కానీ ఆడ శంషాబాద్, షాద్ నగర్, ఓల్డ్ సిటీలో ఎక్కడ చూడు ఆడ మన గుడిల పైన దాడి జరుగుతున్నాయి. మధ్యలో ఏమంటే ఆంధ్ర నుంచి ఎవరో వచ్చి రౌడీ షీటర్లు వచ్చి రాముడు పేరు చెప్పి ఆ ప్రధాన అర్చకుడి మీద దాడి కూడా చేసిండు. ఇది ఏమన్నా ఎడపోతున్నది, పోలీస్ డిపార్ట్మెంట్ ఎడపోతుంది. మన గవర్నమెంట్ మన హిందువులని సురక్ష కాపాడుకోలేకపోతున్నది.
అది కాపాడుకోవాలంటే గవర్నమెంట్ ఇటువంటిది గవర్నమెంట్ ఉండకూడదు. ఏమైనా ధర్మాన్ని కాపాడే గవర్నమెంటే ముందుకు రావాలన్నా.
అంటే కేవలం కావాలని అంటే హిందువుల మధ్యలో కావచ్చు, ముస్లిం మధ్యలో లొల్లి పెట్టాడని కూడా కొంతమంది చూస్తారు అని చెప్పేసి అనుకోవచ్చు. అంటే కావాలని ఇవన్నీ జరుగుతున్నాయని చెప్పేసి అనుకోవచ్చు.
అన్న అందరికీ తెలుసు, హిందువులు పోయి ఎవరి దగ్గర గొడవలు చేయరు. మేమంటే శాంతియుతంగా ఎక్కడనో మా పనిలో మేము బిజీ ఉంటాం. మా ధర్మం సంస్కృతి మాకే ఉంటుంది. ఇంకా ఈ ముస్లిం గురించి మీకైతే తెలుసు కదా, ఎక్కడి నుంచి ఎక్కడంటే మన బంగాల్ నుంచి వచ్చి బంగ్లాదేశ్ నుంచి వచ్చిండ్రు. ఇంకా ఒరిస్సా, బీహార్, యూపీ అక్కడిక్కడ నుంచి వచ్చిండ్రు. ఇంకా మధ్యలో జనగణన జరిగింది. ఎవరెవరిది జరిగిందన్న జనగణన వాళ్ళు దగ్గర దగ్గర 20-80% 70% లాగా వాళ్ళే వచ్చిండ్రు. లైసెన్స్ లేదు, ఏం లేదు, ఆటోలు నడిపిస్తున్నారు, బండి దుకాణం లేదు, ఏం లేదు. ఆ బండి గిండి తొక్కి ఏదో తొక్కి మన దగ్గర ఉండి మన మీద ఉల్టా దాడులు చేస్తున్నారన్న. వాళ్ళది ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు అన్నీ చెక్ చేయండి, తెలుస్తుంది మీకు బయట నుంచి ఎవరెవరు వచ్చి ఏమేమి చేస్తున్నారు మన దగ్గర. అది మొత్తం వాళ్ళకి టార్గెట్ ఒకటే ఉన్నది, హిందువుల పైన దాడి చేయాలన్నా, హిందూ మీద దాడి చేయాలన్నా. ఈ గవర్నమెంట్ ఎట్లా ఉన్నదంటే ఎవరు ఇప్పుడు congress వచ్చింది, అంతకుముందు టీఆర్ఎస్ ఉండే, ఆ ఎంఐఎం పోయి వాళ్ళు కాలు పట్టుకున్నది. మళ్ళీ ఇప్పుడు congress వచ్చింది, మళ్ళీ కాలు పట్టుకుని వాళ్ళ దగ్గరగానే కూర్చొని ఇద్దరి మధ్యలో ఏదో జరుగుతున్నది. మళ్ళీ వాళ్ళ రేవంత్ రెడ్డి కూడా ఆ విశ్వాసం చూపెట్టుకోవడానికి మా హిందువులపైన దాడి చేపిస్తున్నారు. అంటే ఎంఐఎం ముందు విశ్వాసం పెరుగుతుంది కదా, అరే మేము హిందువులపై దాడి చేపించినా అది చెప్పడానికి ఉంటుంది కదా, గది చూపెడుతున్నారు. congress కూడా, congress 70 సంవత్సరంలో మా హిందువుల మీద దాడుల మీద దాడి, దాడి మీద దాడి చేపించింది. ఆ మొత్తం కశ్మీర్ అంతా ఖతం అయిపోయింది. ఆడ బంగాల్, గింగాల్, బర్మా, నేపాల్ అంతా హైదరాబాద్ భాగ్యనగరం మీద దృష్టి పడింది. ఇవన్నీ చేపించుకుంటే గొడవలు పెరుగుతాయి, వీళ్ళ మధ్యలో విభేదాలు వస్తాయి. మళ్ళీ గొడవలు పెరిగితే మళ్ళీ వీళ్ళు వాళ్ళు వాళ్ళు వీళ్ళు మళ్ళీ కొట్టుకొని వస్తారు, మేము మంచిగా ఉంటాం. ఇక్కడ ఎంఐఎం హిందువుల పైన ఏదో చెప్తుంటుంది, మన బీజేపీ ఏదో చెప్తూనే ఉంటుంది. మన కాదు, బీజేపీ ధర్మానికి రక్షించుకోవడానికి ముందుకు వస్తూనే ఉంటుంది.
Thank you.
జై శ్రీరామ్ అన్న.